వావ్, స్వీట్ కార్న్ పకోడా ఎలా చేయాలో చూద్దామా? హాయ్ అండి, నమస్తే. Welcome to Sunitha Solapur. ఈరోజు నేను స్వీట్ కార్న్తో ఒక మంచి స్నాక్ రెసిపీ చేస్తున్నాను. మీరు ఇలాగే చేసుకొని తినండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. స్వీట్ కార్న్స్ స్టీమ్కి పెట్టుకోవాలండి. ఇలా వాటర్లో వేసి ఉడికించకూడదు. వాటర్లో వేసి ఉడికిస్తే అది తీపిదనం తగ్గిపోతుందండి. అందుకని స్టీమ్కు పెట్టుకొని అవి చల్లార్చుకొని ఒక డేక్షాలో తీసుకున్నాను. తీసుకున్న వాటిపై ఒక స్పూను బియ్యం పిండి వేసానండి, పెద్ద స్పూన్ తోటి. అలాగే 3 స్పూన్ల మైదా తీసుకున్నానండి నేను. ఒక స్పూను కార్న్ఫ్లోర్ వేసుకుందాము. సన్నగా తరిగిన కరివేపాకు వేసుకోవాలండి. అయితే ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అది తక్కువ వేసుకున్నా బాగానే ఉంటుందండి. ఒక స్పూన్ వేసాను నేను. రుచికి సరిపడినంత ఉప్పు, చిటికెడు వంట సోడా వేసాను. వంట సోడా ఆప్షనల్ అండి. వంట సోడా వేయకున్నా కూడా క్రిస్పీగానే వస్తాయి ఇవి. అయితే కారం వేసానండి, రుచికి సరిపడినంతనే వేసాను. ఉప్పు కారము రుచికి సరిపడినంతే వేసుకోవాలండి. అయితే ఇవి ఫస్ట్ ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఎందుకంటే స్టీమ్కు పెట్టుకున్నాంగా, అందులో కాస్త తడి ఉంటుంది కదా. నీళ్ళు చూసి కలుపుకోవాలండి. ఒకేసారి బాగా వేయకూడదు, కొంచెం కొంచెం నీళ్ళు వేస్తూ కలుపుకోవాలి. ఇలా చూడండి, చపాతీ పిండిలాగా తడుపుకోవాలి. ఒకవేళ పిండి తక్కువ అయ్యేది ఉంటే ఇంకాస్త పిండి కూడా వేసుకోవచ్చు. ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకోవచ్చు. పిండి కాస్త తక్కువ అనిపిస్తుందండి నాకు, ఇంకాస్త పిండి వేసుకుంటాను. ఇలా చూసుకుంటూ తడుపుకోవాలి. బాగా లూజ్గా తడపకూడదు. ఈ రెసిపీకి ఎక్కువ ఆయిల్ కూడా పట్టదండి, ఆయిల్ ఎక్కువ పట్టుకోదు, చాలా బాగా వస్తాయి. చూడండి, ఇలా ముద్ద కట్టుకుంటే కట్టుకుపోతుందిగా, ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఇందులో స్వీట్ కార్న్స్ది ఎక్కువ క్వాంటిటీ ఉంటుందండి. ఆయిల్ పోసుకుందాము బాండి పెట్టి. ఆయిల్ హీట్ ఎక్కిందా లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. చిన్న పిండి ముద్ద వేస్తే తెలుస్తుందండి, పైకి వస్తే ఆయిల్ హీట్ అయినట్టే. ఇలా వడల్లాగా ఒత్తుకొని వేసుకోవచ్చు, లేకుంటే రౌండ్గా మంచూరియన్ లాగా కూడా చేసి వేసుకోవచ్చండి. ఈ డిష్ నేను ఒక 10 సంవత్సరాల కింద మహాబలేశ్వర్లో తిన్నానండి, చాలా నచ్చింది. అప్పటి నుంచి కంటిన్యూ చేస్తున్నామండి, చాలా బాగుంటాయి. స్వీట్ కార్న్స్ ఎప్పుడు తెచ్చినా ఈ ఐటెం చేయాల్సిందే, తినాల్సిందే, అలా ఉంటుంది మరి టేస్ట్.
ఇవి మంచిగా తల ఇచ్చుకొని పక్కకు తీసుకొని వట్టివి తిన్నా బాగానే ఉంటుంది, టమాటో సాస్తో తిన్నా బాగానే ఉంటుందండి. చూడండి, ఈ ఆయిల్ నురగ తగ్గిన తర్వాత అది మొత్తము వేగినట్టే తెలుస్తుందండి మనకు. చూడండి ఎంత బాగా వస్తాయో. మీరు ఇలాగే ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలా సర్వ్ చేసుకుంటే బాగుంటుంది. Thank you for watching.